V S three sixty nine T V news కి స్వాగతం.
ఈ నెల పదమూడున నంద్యాలలో జరిగే అశోక విజయదశమి వేడుకలకు అందరికీ ఆహ్వానం పలుకుతూ కరపత్రాలు విడుదల చేసిన ప్రజా సంఘాల నాయకులు. నంద్యాల జిల్లా పాములపాడులోని బీఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ నెల పదమూడవ తేదీన బుద్ధిస్టు సొసైటీ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో జరిగే అశోక విజయదశమి వేడుకలకు అందరికీ ఆహ్వానం పలుకుతూ ప్రజా సంఘాల నాయకులు నల్లమల అబ్రహాం, లింగాల స్వాములు, బత్తుల సంజీవరాయుడు, J Balunayak, K N V Prabhakar, Seelam Srinivasulu, Kalabandi Nagaraju, lawyer Batukulaiah, Sampath Kumar తదితర నాయకులు కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ అశోక చక్రవర్తి రెండు వేల రెండు వందల సంవత్సరంలో యుద్ధాల వలన భారీ రక్తపాతం జరిగి అమాయక ప్రజలు ఎందరో చనిపోతున్నారనే పశ్చాత్తాపంతో తన కత్తిని విడనాడి బుద్ధిజాన్ని స్వీకరించి ప్రజా సంక్షేమ ధర్మపాలనకు పాటుపడడం జరిగిందని, అందుకోసమే మనమందరం అక్టోబర్ పదమూడవ తేదీని అశోక విజయదశమి వేడుకలుగా జరుపుకుంటున్నామని అన్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఈ అక్టోబర్ పద్నాలుగవ తేదీన బుద్ధిజాన్ని స్వీకరించారని అన్నారు. అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం the Buddhist Society of India అనే సంస్థను స్థాపించడం జరిగిందని అన్నారు. వీరిద్దరిని స్ఫూర్తిగా తీసుకుని మనమందరం కూడా బుద్ధిజాన్ని స్వీకరించి ఈ కుల వ్యవస్థను పారద్రోలి మంచి సమాజ స్థాపన కోసం, ధర్మ పరిపాలన కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు.
భీములు. ఈ నెల పదమూడవ తారీఖున ఆదివారం ఉదయం పది గంటలకు Central Railway S C S T employees Ambedkar గారి భవనం నందు the Buddhist Society of India ఆధ్వర్యంలో అరవై ఎనిమిదవ ధమ్మచక్ర పరివర్తన దినోత్సవాన్ని, దమ్మ దమ్మ అశోక విజయదశమిని మనం నంద్యాల జిల్లా కేంద్రంలో జరప తలపెట్టినాము. మన మండలం నుంచి బహుజనులు, అంబేద్కర్ వాదులు, బౌద్ధ అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము మీ అందరికీ పిలుపునిస్తున్నాం, మీ అందరికీ ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా మనకు బౌద్ధ బౌద్ధ మతం స్వీకరించేటువంటి వాళ్ళకి మరి బౌద్ధ మత ధృవీకరణ పత్రాలు కూడా రాష్ట్ర అధ్యక్షులు హరిబాబు గారి చేతుల మీదుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ సొంత కార్యక్రమంగా భావించి మన మండలంలోని బహుజనులు ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ.
స్వాములకి స్వాములకి ఒక మాట మాట్లాడు. పదమూడవ తేదీ నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో అశోక విజయదశమి నిర్ దమ్మ అశోక విజయదశమి నిర్వహించడానికి బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా నిర్ణయించింది. ఆ నిర్ణయం మేరకు పాములపాడు మండలంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆహ్వాన పత్రాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలందరం కలిసి రిలీజ్ చేశాము. అదేవిధంగా ఇక్కడికి పాములపాడుకు దమ్మ గురువు బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షులు ఓ.